కల్వకుంట్ల చంద్రశేఖర్ గారు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నారు, ప్రతిపక్ష పార్టీ నేతగా ఉన్నారు. కాళేశ్వరం కమిషన్కు 5వ తారీఖు రావాలంటే 11వ తారీఖు వస్తానని చెప్పి లెటర్ రాసినట్టు మనకు వివిధ వార్తల ద్వారా వస్తున్నాయి. బ్లాక్ 7 బాధ్యత తప్పించుకోలేరు. మేడిగడ్డ కుంగుబాటు నిర్మాణం వైఫల్యమే. తొలగించినా సురక్షితం చేయాలన్న మీ పనే. సమగ్ర పునరుద్ధరణ ప్రణాళిక అందించాలి. ఇతర బ్లాకులపై ప్రభావం పడకుండా చూడాలి. 3 బ్యారేజీల్లో ఒక రకమైన నిర్మాణంతో పాటు ఎన్డీఎస్సి నివేదిక స్పష్టంగా చెప్పింది. ఎల్ఎన్టీ సంస్థకు ప్రభుత్వం స్పష్టీకరణ. ముఖ్యంగా ఈ యొక్క ప్రభుత్వ ఉద్దేశము ఆయన 11వ తారీఖు అంటే ఆ లోపల 5వ తారీఖు లోపల ప్రభాకర్ రావు వస్తారు. 2 కేసుల మీద ఏదైనా కుట్ర చేయాలని ఏమైనా ఆలోచనలో ఉన్నాడా చంద్రశేఖరరావు అనేది మనకు అర్థమవుతోంది. ముఖ్యంగా ఏ కుట్రలు ఏ కుతంత్రాలు చేసినప్పటికీ కమిషన్ ముందర తప్పించుకోలేరు. ఎందుకంటే గతంలో పిఎల్ నరసింహారెడ్డి మీద హైకోర్టుకు పోయి ఒక లెటర్ రాసి తప్పించుకోవడం జరిగింది. కానీ ఇక్కడ ఈ యొక్క ఆదర్శవంతుడైన మాజీ జడ్జి గారు ఘోష్ గారు అన్నీ కూడా గోప్యంగానే పెట్టుకుంటూ ఎలాంటి లీక్ చేయక ఒక చిన్న లాజిక్ను అడ్డం పెట్టుకొని పేపర్ లీకేజ్ పేపర్లో, ప్రింట్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చి ఆయన ఇంటర్వ్యూ ఇచ్చి ఏదో చెప్పాడని చెప్పేసి ఆ సాకు చూపించి తప్పించుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా తప్పించుకునే ప్రయత్నంలో టైం పాస్ చేయడానికి 11వ తారీఖు అంటున్నాడు. ముఖ్యంగా ఏదైతే ఇక్కడ మనకు ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి ఒక వార్తా కథనం ద్వారా మనం చెప్పబోయేది ఏంటంటే, ఆ ఖర్చు రాబట్టండి, 7వ బ్లాక్ నష్టాన్ని ఎల్ఎన్టీ సంస్థ నుంచే వసూలు చేయాలి. ఓకే, ఎల్ఎన్టీ నుంచి సబ్ కాంట్రాక్టర్లుగా పనిచేసినటువంటి రాజకీయ నాయకులు కూడా వాళ్ళ దగ్గర నుంచి కూడా వసూలు చేయాలనేటువంటిది అంశం. అదేవిధంగా కొంతమంది ఎంప్లాయీస్ మీద కూడా ఇది ఏదైతే ఈ డిజైన్ కానీ రీడిజైన్ కానీ రకరకాలైనటువంటి దాని మీద కూడా వాళ్ళ దగ్గర నుంచి కూడా రికవరీ చేయాలనేటువంటి అంశం. ఇంకొకటి, ఇది ఏదైతే పని అయిపోయిందని చెప్పి సర్వీస్ సర్టిఫికేట్ ఇచ్చినటువంటి వాళ్ళ మీద కూడా తప్పనిసరిగా చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ప్రజాధనం. అదేవిధంగా కాంగ్రెస్ వాళ్ళ కుట్ర చేస్తున్నారు, కాంగ్రెస్ వాళ్ళు చాలా చేస్తున్నారని కాదు, కాంగ్రెస్ అనేటువంటిది ఇది కూలిపోయినప్పుడు దీన్ని ఖచ్చితంగా మేము అన్నీ కూడా సరిచేస్తాం, వాళ్ళందరినీ బాధ్యులను జైలు పంపిస్తామని చెప్పారు. కాబట్టి అదే అడుగులు వేస్తూ ఉంది ప్రభుత్వం. అదేవిధంగా ఫోన్ ట్యాపింగ్ విషయంలో కూడా అదే మాట చెప్పారు. ఫోన్ ట్యాపింగ్ విషయంలో ప్రభుత్వం ఎంతో కష్టపడి ప్రభాకర్ రావును ఇండియా తెప్పిస్తే హైదరాబాద్ రాబోతున్నాడు. ఈరోజు ఆ రేపు ఆయన వస్తాడు. అంటే దాదాపుగా ఈరోజు కానీ రేపు కానీ 5 లోపల వస్తాడు. 5వ తారీఖు ఆయన హాజరవుతారు ఏది విచారణకు. అప్పుడు స్టార్ట్ అవుతుంది. ఎర్కే కేసీఆర్ ఇన్నాళ్ళ వరకు తప్పించుకొని తిరిగి ఆ సాకు ఈ సాకు కోర్టులో ఉన్న లొసుగులను ఆధారం చేసుకొని తప్పించుకునే ప్రయత్నం చేశాడు. కానీ ఇప్పుడు అలాంటిది కుదరదు. ముఖ్యంగా ఈ యొక్క మేడిగడ్డ వైఫల్యానికి కారణమైన ఎల్ఎన్టీ సంస్థ మీద ఆ ఖర్చులంతా కూడా వసూలు చేయాలని తెలంగాణ విజిలెన్స్ కమిషన్ ప్రభుత్వానికి సంచలన సిఫార్సు చేసింది, సంచలనంగా చెప్పింది. ఈ మేరకు కాళేశ్వరం బ్యారేజీలపై విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విచారణ జరిపి సమర్పించిన నివేదికను కమిషన్ ఆమోదించింది. మార్చి 5వ తేదీ విజిలెన్స్ తన నివేదికను కమిషన్ ముందుకు అందింది. తర్వాత అదే నెల 18వ తేదీన నివేదికను కమిషన్ యథాతథంగా ఆమోదించింది. మేడిగడ్డ నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీ నుంచి బ్లాక్ 7కి అయిన ఖర్చును తిరిగి రాబట్టాలని సిఫార్సు చేసింది. కమిషన్ నివేదిక పూర్తి పాఠం తాజాగా వెలుగులోనికి వచ్చింది. మేడిగడ్డ బ్యారేజీని 8 బ్లాకులుగా 85 పిల్లర్లతో నిర్మించారు. అంచనా వ్యయం 4,613 కోట్లు. ఇక 7వ బ్లాక్లో మొత్తం 11 పిల్లర్లు ఉండగా వాటి పునర్నిర్మాణానికి అయ్యే మొత్తాన్ని ఎల్ఎన్టీ నుంచి వసూలు చేయాలని కమిషన్ సిఫార్సు చేసింది. Telangana vigilance commission MG Gopal తన గత మార్చి 18వ తేదీన ఈ మేరకు నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జాకు సిఫార్సు చేశారు. అదేవిధంగా ఇప్పటి వరకు మేడిగడ్డ బ్యారేజ్లో 7వ బ్లాక్ పునరుద్ధరణ బాధ్యత ఖర్చును ఎల్ఎన్టీ భరించాలని నీటి పారుదల శాఖ కోరుతూ వచ్చింది. తాజాగా రికవరీ చేయాలని విజిలెన్స్ కమిషన్ ప్రభుత్వానికి సిఫార్సు చేయడం గమనార్హం. అంతేకాకుండా నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీ పిఈఎస్ జాయింట్ వెంచర్పై క్రిమినల్ ప్రాసిక్యూషన్ ఉపక్రమించాలని కమిషన్ కోరింది. బ్యారేజీ నిర్మాణం పూర్తి కాకముందే అవి పూర్తి చేసినట్లు సర్టిఫికేట్ ఇవ్వడం కూడా సరి అయింది కాదని గుర్తు చేసింది. సాగునీటి శాఖకు చెందిన 17 మంది అధికారులకు ఐపీసీలోని సెక్షన్ 120B, 3336, 409, 1418, 423, 426తో పాటు పీసీ యాక్ట్ 1985, ఆనకట్టల భద్రతా చట్టం 2021, పీడీపీ చట్టం 1984 ప్రకారం క్రిమినల్ కేసులు పెట్టాలని చెప్పింది. వీరిలో పదవీ విరమణ చేసిన వారు ఈఎన్సీ సి మురళీధర్, మాజీ ఈఎన్సీ భూపతి రాజా నాగేందర్రావు, రామగుండం మాజీ ఈఎన్సీ నల్లా వెంకటేశ్వర్లు, ఆర్థిక శాఖకు చెందిన డైరెక్టర్ ఆఫ్ వర్క్స్ అకౌంట్స్ విపణి శర్మ, మాజీ ఈఎన్సీ ఏ నరేందర్ రెడ్డి, మాజీ వీళ్ళందరినీ కూడా చేయడం జరిగింది. ఇక రీడిజైన్ విషయానికి వస్తే ముఖ్యంగా పదవీ విరమణ చేసినప్పటికీ 10 ఏళ్ల పాటు ఈఎన్సీగా పనిచేయడం గమనార్హం. ఇది అంటే రకరకాలైనటువంటి జిమ్మిక్కులతోటి రిటైర్డ్ అయిన వాళ్ళని పెట్టుకొని వాళ్ళతో సంతకాలు చేయించుకొని రకరకాలుగా పనిచేయడం జరిగింది. ముఖ్యంగా ప్రాణహిత చేవెళ్ళ రీడిజైన్ 2015 ఏప్రిల్ నుంచి 2020 అక్టోబర్ 21కు మేడిగడ్డ 7వ బ్లాక్ కుంగిపోయేదాకా పనిచేసిన అధికారులందరిపై చర్యలు తీసుకోవాలని కమిషన్ కోరింది. సహేతుకమైన కారణాలు ఏమైనా ప్రాజెక్టు రీడిజైన్ ప్రతిపాదన ఆమోదించిన నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శులతో పాటు ఆర్థిక శాఖల ముఖ్య కార్యదర్శులపై చర్యలకు ఉపక్రమించాలి. అదేవిధంగా 37 మందిపై అభియోగాలు. టీసీఎస్ 1991 రూల్ 26 ప్రకారం పదవీ విరమణ చేసిన వారితో పాటు సర్వీసులో ఉన్నవారు 33 మందిపై అభియోగాలు నమోదు చేయాలని, అదేవిధంగా వీళ్లకు ముఖ్యంగా ప్రస్తుతము ENC T Srinivas, director of works and accounts Vipani శర్మతో కలిపి 33 మంది మీద అభియోగాలు ఉన్నాయి. ఇక ముఖ్యంగా రాష్ట్ర స్థాయి స్టాండింగ్ కమిటీ సభ్యులకు మార్గదర్శకాలు కూడా చేశారు. ఇది ఖజానాపై ఆర్థిక భారం తగ్గించడానికి వీలుగా స్టాండింగ్ కమిటీ చైర్మన్ సభ్యులను బాధ్యులను చేయాలి. వీరు ప్రాజెక్టుల ఇంజనీర్లపై బాధ్యతను నెట్టి తప్పించుకోకుండా చూడాలి. కాంట్రాక్టర్ల ఒప్పందం షరతులు మించి అదనంగా క్లెయిములు చేస్తే పరిగణన తీసుకోకూడదు. డిజైన్లను ప్రారంభించడానికి ముందే సెంట్రల్ డిజైన్ ఆర్గనైజేషన్కు కాంట్రాక్టు ప్రతులు కాపీ అందజేసి నాణ్యత నియంత్రణ నిర్మాణ అధికారులు నిర్మాణ స్థలాలను పరిశీలించి సవరణ డ్రాయింగ్ ప్రతిపాదన సమర్పించాలి. ఇవన్నీ ఏమీ చేయనప్పటికీ ఇదంతా ఒకే ఒక వ్యక్తి ద్వారా జరిగినట్టు దీనికి కొండంతగి ఎలకనబడుతూ ఉన్నది గవర్నమెంటు. కంట్రోల్ ఇంజనీర్ కూడా చూసి చూడనట్టు వ్యవహరించారని తెలిపారు. పరిపాలనా అనుమతి ఇచ్చిన మొత్తానికి మించి 15% అదనానికి అనుమతి ఇవ్వడానికి చీఫ్ ఇంజనీర్కు అనుమతి ఇచ్చినప్పటికీ తమ ప్రభుత్వాన్ని ముందుగా సమాచారం ఇచ్చి చేయాలని నిబంధన ఉందని చీఫ్ ఇంజనీర్ సమాచారం ఇవ్వడంలో విఫలమయ్యారని పేర్కొంది. మొదట్లో సవరించిన అంచనాల్లో కొన్ని పనులు చేయలేదని, అంచనాల్లో లేని పనులు చేసి బిల్లులు పొందారని కొన్ని మంజూరు చేసిన పరిణామాలు ఎక్కువగా తెలుస్తూ ఉంది. అదేవిధంగా ప్రాజెక్టులు నిర్మాణ స్థలాల పరిశీలనలో బృందంలో పీడీఓను సభ్యుడిగా చేర్చాలి. ఒకే ప్రాజెక్టు మీద తెలంగాణ రాష్ట్ర ఇంజనీర్లు రీసెర్చ్ ల్యాబొరేటరీస్ ఇవన్నీ కూడా కరెక్ట్గా చేయలేదనేటువంటిది. ఇక ఒక ఈఎన్సి హరిరామ్ గారిని 500 కోట్లు లంచాలు తిన్నాడని ఆయన ఏసీబీ పట్టుకొని జైల్లో వేసింది. వీళ్ళు ఒక్కొక్కరిని దీంట్లో బాధ్యులందరినీ కూడా బాధ్యత చేసి మనీ రికవరీ చేసి ప్రభుత్వ ఖజానాలో చేయాలనేటువంటిది చేస్తున్నారు. సెక్షన్ ఐపీసీ 120B ప్రకారం నేరపూరిత కుట్ర, 6 నెలలు జైలు.
అదేవిధంగా ఐపీసీ 336 ప్రకారం మానవ తప్పిదనం 3 నెలల శిక్ష లేదా జరిమానా. ఐపీసీ 409 ప్రభుత్వోద్యోగి నమ్మక ద్రోహము యావజ్జీవ శిక్ష. ఐపీసీ 419, 418 మోసపూరితంగా ఇతరుల అభిప్రాయాలను ప్రభావితం చేయడం 3 ఏళ్ల జైలు. ఐపీసీ 423 చీకటి ఒప్పందం హక్కులు ఇవ్వడం 2 ఏళ్ల. ఐపీసీ 420 తగిన కారణాలు లేకుండా నష్టం కలిగించడం 3 నెలల జైలు. అవినీతి నిరోధక చట్టం 3 నుంచి 7 ఏళ్ల జైలు. ఆనకట్టల భద్రత చట్టం 2021 జవాబుదారితనం లేకపోవడం 2 ఏళ్ల జైలు. ప్రభుత్వ ఆస్తులకు నష్టం నివారించే చట్టం 1984 ప్రకారం 5 ఏళ్ల జైలు శిక్ష. ముఖ్యంగా ఓవరాల్గా చూస్తే దీనికంతకు ఒకే ఒక్కడు నియంతలాగా పనిచేసినటువంటి అప్పటి మాజీ ముఖ్యమంత్రి, ఆయనే అన్నీ అయ్యి సర్వం తానై చెమటోడ్చి ఈ ఆనకట్టను కట్టాడు. ఇది దేశంలో విదేశాల్లో పేపర్లో ఇచ్చినటువంటి డబ్బులు వందలు ఎన్ని ఖర్చు పెట్టారో అది కూలిపోవడంతో ఈ యొక్క ప్రాజెక్టు ఎత్తిపోసేందుకు హై ఉన్నప్పటికీ ఎత్తిపోయడానికి బాహుబలి మోటార్లు, ఒక ప్రాజెక్టు ఒక డ్యామ్ నుంచి ఇంకొక దగ్గరికి రకరకాలైనటువంటి ఈ పనికిరాని ప్రాజెక్టు వల్ల సంవత్సరానికి దాదాపుగా నెలకు చాలా డబ్బులు బ్యాంకులో, కమర్షియల్ బ్యాంకులో కట్టే అవసరం ఏర్పడ్డది. ప్రభుత్వానికి శక్తికి మించినటువంటి అప్పులు చేసింది కార్పొరేషన్ల ద్వారా. అదేవిధంగా ఇవన్నీ కూడా అప్పుడు చాలామంది మేధావులు, సమాజ సేవకులు, ఆ తర్వాత ఎన్జిఓలు పబ్లిక్ మీటింగ్లో కూడా ఇలా చేయడం కరెక్ట్ కాదని ప్రభుత్వానికి నివేదించారు. కానీ ఇప్పటి వరకు పిల్ల కాలువలు ఒక్కటి కూడా చేయలేదు. నిన్న ఒక డిబేట్లో చెప్తా ఉన్నారు, ఈ చెక్ డ్యాముల ద్వారా చెరువుల ద్వారా నీళ్లు నింపేదే ప్రయత్నం తప్ప ఏమాత్రము పిల్ల కాలువలు తీసి రైతులకు ప్రయోజనం కల్పించలేదు. కొండ పోచమ్మ కానీ మల్లన్న సాగర్ కానీ ఏ ప్రాజెక్టులో కూడా వాళ్ళు ఆ విధమైన పని చేయలేదు. రైతులకు డైరెక్ట్గా నీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేయలేదు. కేవలం పెద్ద పెద్దగా ఉన్నటువంటి డ్యాములు వేసి సొరంగాలు తవ్వి అదేవిధంగా ఇవన్నీ కట్టడం తప్పితే కోట్ల రూపాయలను ఖర్చు పెట్టినప్పటికీ రైతుకు ఏదైతే భూముల్లోకి పిల్ల కాలువలు ఉంటాయో ఆ డిస్ట్రిబ్యూటర్ కాలువలు అంటారు, అవి జరగలేదు. లాస్ట్ పోయేటప్పుడు దాని గురించి కొంత కసరత్తు అప్పటి ప్రభుత్వం చేసింది. అవి పర్యావరణ అనుమతుల కోసం పెట్టారు. అవి వచ్చినాయో రాలేదు కూడా తెలియదు. ఏం జరుగుతుందో కూడా అర్థం కాని విషయం. దీంట్లో ఎంతైతే వాళ్ళు చెప్పినట్టు 1,00,000 కోట్ల లోపలనే ఖర్చు పెట్టామని, ఇవన్నీ కూడా ఎవరెవరు కమిషన్లు మేశారో వాళ్ళను ఒక్కొక్కరిని పట్టుకుంటూ ఉన్నారు. ఈఎన్సీని, అదేవిధంగా సైట్ ఇంజనీర్లను, కాంట్రాక్ట్ కంపెనీ నుంచి కూడా వసూలు చేయాలని ఎల్ఎన్టీ నుంచి, అంత మంచి కంపెనీ అయినటువంటి ఎల్ఎన్టీ చేసిన తప్పులు ఈ దీనిలో కూడా రికవర్ చేయాలని సిఫార్సు చేయడం జరిగింది. ఆ విధంగా అడుగులేస్తుందని తెలంగాణ ప్రభుత్వం, ఎందుకంటే ప్రజలకు ఇచ్చిన హామీలో ఇదొకటి. అదేవిధంగా కేసీఆర్ను ప్రాసిక్యూట్ చేయడంలో తప్పు లేదు, తప్పించుకోవడానికి, అదేవిధంగా తప్పించుకునే ఉపాయంలో భాగంగా కేసీఆర్ గారు చూస్తున్నారు. కానీ ఇప్పుడు తప్పించుకోలేరు. ఘోష్ గారు సామాన్యుడు కాదు. ఎలాంటి లీక్ చేయకుండా నోటీసులు ఇవ్వడం, 11 వస్తానంటే యాక్సెప్ట్ చేయడం, ఆ 6వ తారీఖు ఈ యొక్క హరీష్ రావు చెప్పడం, హరీష్ రావు ఏం చెప్తాడో, ఆ ఈటెల రాజేందర్ ఏం చెప్తాడో రెండు కలిసిన తర్వాత దీని మీద కన్క్లూడ్ చేయడానికి 11వ తారీఖు హాజరవుతానని చెప్తున్నాడు పైకి. కానీ హాజరు కాకుండా తప్పించుకోవడానికి కోర్టులో ఏమన్నా పిటిషన్ వేసుకొని టైం పాస్ చేస్తాడా అనేది కూడా డౌట్గా ఉంది ప్రజల్లో. కాబట్టి దీన్ని నివృత్తి చేయాలని, అదేవిధంగా ప్రభుత్వము ఇది ఆఖరి ఛాన్స్గా దీంట్లో ఎన్నో కమిషన్లు వేసినప్పటికీ ఏ కమిషన్కు వెళ్లకుండా లెటర్లు రాసుకుంటూ, అయితే ఈ యొక్క కొసమెరుగు ఏంటంటే ఈయన లెటర్లు రాసి కోర్టుకు పోకుండా తప్పించుకున్నటువంటి వ్యక్తికి కవిత రూపంలో ఒక లేఖ పంపి ఆ సంచలనం సృష్టించి ఈ అన్ని విషయాలను డైవర్ట్ చేసి ప్రజలను మళ్లించే ప్రయత్నం చేస్తున్నారు తల్లి, తండ్రి, కూతురు అని ప్రజలు భావిస్తున్నారు. నమస్తే, thank you very much.